Welcome to Akshara Times News. Guntakal municipal engineering కార్మికుల సమ్మెకు సంఘీభావం తెలిపిన మున్సిపల్ చైర్పర్సన్ భవానీ, వైస్ చైర్మన్ నైరుతి రెడ్డి, వైకాపా కౌన్సిలర్లు. అనంతపురం జిల్లా గుంతకల్ మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు తమ సమస్యలను పరిష్కరించాలంటూ గత 5 రోజులుగా రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. ఈ నేపథ్యంలో గురువారం మున్సిపల్ చైర్పర్సన్ భవానీ, వైస్ చైర్పర్సన్ నైరుతి రెడ్డి, వైకాపా కౌన్సిలర్లు వారికి సంఘీభావం తెలిపారు. వారి సమస్యలను పరిష్కరించాలని కూటమి ప్రభుత్వానికి వారు విజ్ఞప్తి చేశారు. కాగా టీడీపీ కౌన్సిలర్లు కృపాకర్, పవన్ గౌడ్లు కూడా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలను పరిష్కరించాలని వారి సమ్మెకు మద్దతు పలుకుతూ సంఘీభావం తెలిపారు.
అందరికీ నమస్కారం. గత 5 రోజులుగా మున్సిపల్ ఇంజనీరింగ్ విభాగం అది కార్మికులందరూ కూడా నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా వాళ్ళందరికీ కూడా సంఘీభావం తెలపడానికి మన మున్సిపల్ కౌన్సిల్ తరఫున మేము ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా వాళ్ళైతే న్యాయమైన కోరికలే కోరుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఈ ఖర్చులు ఉన్న కాలంలో వాళ్ళకు 15,000 అంటే 13,000 వాళ్ళ చేతికి రావడం జరుగుతుంది. ఆ 13,000తో ఇంటి సంసారము, ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలు ఉంటే ఎంత కష్టంగా ఉంటుందో మనందరికీ తెలుసు. అదేవిధంగా వాళ్ళకి ప్రభుత్వం నుంచి అందించే సంక్షేమ పథకాలు, మీరంతా ఎంప్లాయీస్ అని మీకు సంక్షేమ పథకాలు కూడా రావటం లేదు. అదేవిధంగా ఈ న్యాయమైన కోరికలు వాళ్ళు కోరుతున్నారు కాబట్టి మనం కూడా మన కౌన్సిల్ తరఫున మనం పై అధికారులకు తెలియజేసి, అదేవిధంగా వాళ్ళ ఇంజనీరింగ్ కార్మికుల సమ్మెకు వాళ్ళ యొక్క కోరికలు సమంజసంగా ఉన్నందున అర్జీని మా కౌన్సిల్ తరఫున మీకు సంఘీభావం తెలుపుతూ మీ అర్జీని తదుపరి చర్యలకు తీసుకొనుటకు ప్రభుత్వమునకు పంపుటకు నిర్ణయించడమైనది. ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.